Hello good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి శనగపప్పు వడ మసాలా కర్రీ. ఈ కర్రీకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా శనగపప్పుని ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ఇలా నానిన పప్పుని శుభ్రంగా కడుక్కుని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకుని పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. దీంట్లోకి రెండు ఆనియన్స్ని, నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక స్పూను సాల్ట్ని కూడా వేసుకోవాలి టేస్టీ కోసం. ఇలా అన్నీ ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, సాల్ట్ అనేది మళ్ళీ ఒక దగ్గర ఉంటుంది, ఒక దగ్గర ఎక్కువ తక్కువ కాకుండా ఇలా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నె తీసుకుని దాంట్లోకి మనము ఈ బజ్జీలు అనేది వేపించుకోవడానికి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది వీటెక్కిన తర్వాత మనం ఇలా బజ్జీలాగే వేసుకోవాలి. ఇలా బజ్జీలు చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి అటు ఇటు కలుపుతూ. ఇలా గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేపించుకుని తీసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూడండి, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. కలర్ఫుల్గానే కాదు, టేస్టీలో కూడా చాలా అదిరిపోతాయి. ఇప్పుడు మనం ఈ కర్రీకి కావాల్సినవి తీసుకుందాం. రెండు టమాటాలు, రెండు ఆనియన్స్, పోపుకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, రెండు పచ్చిమిర్చి. ఇప్పుడు మనము ఆనియన్స్ని టమాటాని కట్ చేసుకుని పేస్ట్ లాగా తయారు చేసుకుందాము. చూడండి, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఈ ఆనియన్స్ టమాటాని కట్ చేసుకుని మిక్సీ గిన్నెలో వేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. అలాగే పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కరివేపాకుని వేసి వేపించుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా అల్లం పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా అల్లం పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుతూ వేపించుకోవాలి. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్ టమాటా పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది కొంచెం బాగా వేపించుకుంటూ ఆయిల్ అనేది విడిపోయే వరకు ఇలా వేపించుకోవాలి. దీనికి సూచనగా ఈ మసాలా పేస్ట్ వేగింది అనడానికి ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది. అలాంటప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ శనగపప్పు బజ్జీలని ఇలా వేసేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు దీంట్లోనే నేను ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, ఒక స్పూను సాల్టు, కొద్దిగా చిటికెడంతా గరం మసాలా వేసుకున్నాను. మరీ ఎక్కువ వేసుకు లేదండి, తినేవాళ్ళు అయితే ఎవరు ఇష్టమో వాళ్ళది కదండి. మసాలా ఎక్కువ తినే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకుంటారు. మేమైతే కొద్దిగానే మసాలాని ఎక్కువ వాడమండి. ఇలా వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనం అన్నీ ముందే బాగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అందుకనే దీనికి ఒక్క టూ మినిట్స్ ఫ్రై చేసి ఇలా ఒక గ్లాస్ వాటర్ అనేది వేసి మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టదండి దీనికి ఉడకడానికి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఎంతో టేస్టీ అయిన కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కంటైనర్స్లో ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. దీన్ని మరీ కలిపేయకూడదు, కలిపేస్తే ఇడిపోతాయి బజ్జీ అనేది. ఇలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీ రైస్లోకి మరియు చపాతీ, పూరి దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. వెజిటేబుల్ బిర్యానీలోకైనా దేనికైనా, మటన్ చికెన్ కర్రీల కంట ఇది ఇంకా టేస్టీగా ఉంటుంది, వాటికంటే ఏం తీసిపోదు. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్.